Hi viewers, welcome back to my channel. ఈరోజు మేము ఈ karthikamasam లో Keesaragutta కు అనేది వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ మేము Keesaragutta కి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టేసి వస్తామన్నమాట. సో ఈరోజు ఈసారి ఈ karthikamasam లో కొంచెం ఎర్లీగానే వెళ్తున్నాము. ఇప్పుడు karthikamasam స్టార్ట్ అయ్యి ఒక 1 వీక్ కూడా అవ్వలేదు ఇంకా. మేము అప్పుడే కొంచెం రష్ తక్కువ ఉంటుంది కదా అనేసి ఈరోజు సండే, సో ఈరోజు వెళ్ళి దీపాలు పెట్టేసి వచ్చేస్తే అయిపోయిద్దని వెళ్తున్నాము. సో అక్కడ విశేషాలు ఏంటో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? So let's get started.
ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. Let's get
చూడండి, మా సాని కారెక్కిన హాఫ్ అన్ అవర్కే పడుకుండిపోయింది. ఇప్పుడు మేమైతే ఇక్కడ హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చేసామంట, సగం దూరంకి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది కదా, ఆ కమాన్ ఏంటంటే చీర్యాల నరసింహస్వామి గుడి ఉంటుంది. ఆ గుడి కూడా చాలా బాగుంటుంది. చిన్నగా ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇలా ఈవినింగ్ టైమ్స్లో వెళ్తే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. సో చూడండి, దీన్ని అయితే ఎక్కడికో సదర్కి తీసుకెళ్తున్నట్టున్నారు అలా ఎక్కించుకొని. ఇప్పుడు దీపావళి అయిపోయిన తర్వాత అన్ని సదర్లు స్టార్ట్ అవుతాయి కదా, అదే దున్నపోతులని ఆడించడం అట్లా చేస్తూ ఉంటారు కదా. నాకు తెలిసి ఇదే ప్లేస్లో మేము వెళ్ళిన రోజు సదర్ అవుతుంది ఈ నైట్ టైంలో. నాకు తెలిసి దాన్ని అక్కడికే తీసుకెళ్ళి ఉంటారు. ఇప్పుడైతే మనం Keesaragutta టెంపుల్ కమాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీ రాజలింగేశ్వర స్వామి దేవాలయము Keesaragutta. చాలామందికి శ్రీ రాజలింగేశ్వర స్వామి దేవాలయం అంటే అస్సలు గుర్తుపట్టరు, Keesaragutta అంటేనే గుర్తుపడతారు. ఈ రైట్ సైడ్లో ఉన్నది నాగదేవత టెంపుల్. Keesaragutta కి వెళ్ళే దారిలోనే ఉంటుందన్నమాట. ఆ Keesaragutta కు వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ నాగదేవత గుడికి కూడా కంపల్సరీ వచ్చి అక్కడ కూడా చాలామంది దీపాలు పెట్టి మొక్కేసి వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడైతే మనం Keesaragutta కైతే చేరుకున్నామండి. ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడ పార్కింగ్ కోసం అయితే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పార్కింగ్ టికెట్ అనేది కంపల్సరీ, లేకపోతే మనల్ని అలౌ చేయరనమాట లోపలికి. ముందైతే మనకు 30 రూపీస్ ఉండేది పార్కింగ్ టికెట్, కానీ ఇప్పుడు 50 రూపీస్ అయిపోయింది. సో ఈ పార్కింగ్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు, పార్క్ చేసుకోవచ్చు మన కార్. యాక్చువల్గా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి ఈ వెహికల్ అనేది పైకి తీసుకెళ్ళడానికి ఉంటుంది, కానీ ఇప్పుడైతే అది క్లోజ్ చేసేసారు మొత్తం. అంటే జస్ట్ విఐపీస్కి మాత్రమే కారు పైకి ఎక్కించడానికి అలౌ చేస్తున్నారు, మన నార్మల్ పీపుల్కి అయితే లేదు.
ఇక్కడ ఈ బైకులు, కార్లు చూస్తుంటే చాలానే జనం ఉన్నారనిపిస్తుంది. మేమేమో ఈరోజు రష్ తక్కువ ఉంటారనేసి karthikamasam స్టార్టింగ్లోనే దీపాలు పెట్టేసుకుందామని వచ్చాము. కానీ అందరూ మా అలాగే అనుకున్నట్టున్నారు, రష్ లేని టైంలోనే వెళ్ళిపోతే బెటర్ అనేసి. మళ్ళీ ఈరోజు సండే కాబట్టి నాకు తెలిసి ఇంత రష్ ఉన్నట్టున్నారు. సో ఇప్పుడైతే మేము కార్ పార్కింగ్ కోసం వెతుక్కొని మా కార్ పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మేమైతే ఇంట్లో నుంచి 4:30కి స్టార్ట్ అయ్యామండి. 4:30కి స్టార్ట్ అయిపోయి మధ్యలో కొన్ని పూజ సామాన్లు తీసేసుకొని అక్కడక్కడ కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల మాకు ఇక్కడికి రీచ్ అయిపోయే వరకు 5:45 అయిపోయింది. ఇంకా మేము 5:45 అయిపోయిన తర్వాత మేము కార్ పార్క్ చేసుకొని వచ్చే వరకు 6 అయిపోయింది. చూడండి, మేము వచ్చే వరకు అన్ని లైట్లు కూడా ఆన్ అయిపోయాయి, చీకటి పడడం స్టార్ట్ అయిపోయింది. సో ఈ నడుచుకుంటూ వెళ్ళే దారంతా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి లైన్లు, ఇప్పుడు భక్తులు ఎక్కువ ఉన్నప్పుడు లైన్ల సిస్టమ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫ్రీ దర్శనం లేకపోతే స్పెషల్ దర్శనం 300 అలా ఉంటుంది. చూడండి, ఉచిత దర్శనం ఇక్కడ. ఇంకా 300 పెడితే వేరే దర్శనాలు కూడా వస్తాయి. ఇవన్నీ లైన్స్ అన్నమాట. ఇప్పుడు karthikamasam స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచే ఈ అన్నీ వేసేసి పెట్టేశారు ఇట్లా. లేకపోతే నార్మల్ టైంలో వస్తే మాత్రం ఈ లైన్ సిస్టమ్ ఇవన్నీ ఉండవు, డైరెక్ట్ మెట్ల మీద నుంచి వెళ్ళిపోవచ్చు మనము. సో ఇప్పుడు మేము గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటికి వచ్చేసామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు దీపాలు వెలిగించడానికి వెళ్తున్నాము. మేము ఎప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట పెద్దది ఇక్కడ. సో ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్న దగ్గర లింగాలు ఉంటాయి, ఆ లింగాల దగ్గర దీపాలు పెట్టడానికి వెళ్తున్నాము. సో చూడండి, ఇలా లోపల కూడా చాలామంది దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది వచ్చారు. సండే అవ్వడంతో ఇంకా చాలామంది వచ్చారు. సో ఆ రోజు సండేతో పాటు ఇంకా క్లాసికల్ పర్ఫార్మెన్స్ ఏదో ఉందంట. సో అందుకే ఆ రోజు కొంచెం రష్ అయితే ఉన్నారు. సో చూడండి, ఇక్కడ ఎంతమంది ఎన్ని దీపాలు పెట్టుకొని దేవుడి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ దీపాలు పెట్టే వాళ్ళు ఎవరైనా మేము ఇంటి నుంచి తెచ్చుకోవడం మర్చిపోయినా లేకపోతే అక్కడే కొనుక్కుందాం అనుకున్నా ఇక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ దీపాలతో పాటు పాలు, పెరుగు, అభిషేకం చేసుకోవడానికి కూడా అన్నీ దొరుకుతాయి. కాకపోతే మనం బయట కొనుక్కునే దానికంటే ఇక్కడ డబుల్ రేట్ ఉంటుంది. సో ఎవరైనా దీపాలు పెట్టాలనుకునే వాళ్ళు ఇంటి నుంచి తెచ్చుకోవడమే చాలా బెటర్ అనమాట. అక్కడ కొనుక్కోవడం కన్నా ఇంటి నుంచి తెచ్చుకోవడం చాలా బెటర్.
ఇప్పుడైతే ఇలా నా పూజ స్టార్ట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను దీపాలు పెట్టుకోవడానికి అన్నీ 2 వాటర్ వేసి తూడ్చేసి ముగ్గు వేసుకొని దాని పైన దీపాలు పెట్టుకుంటాను. ఇక్కడ నేను, మా పాప, మా ఆయన ముగ్గురము దీపాలు పెట్టాలనేసి చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ ఇదే ప్లేస్లో దీపాలు పెడతానండి. చూడండి, ఇక్కడ మనకి చాలా స్టాల్స్ కూడా ఉంటాయి. అంటే చిన్నపిల్లలు ఏమైనా తినడానికి కూడా స్టాల్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ హనుమంతుని విగ్రహం ఉంది. నేను ఎప్పుడూ అక్కడే పెడతాను, అక్కడున్న లింగాలకే దీపాలు పెడతాను.
నేను పెడతా ఒక్కొక్కటి.
సో నేనైతే నా పూజ ఇలా చేసేసుకొని దీపాలు పెట్టేసుకొని నా మనసులో ఉన్న కోరికలన్నీ ఆ శివయ్యకు చెప్పుకొని ఇలా బయటికైతే వచ్చామండి. ఇది కూడా అక్కడే దాని పక్కనే ఉంటుంది. సో అక్కడికి వచ్చి కొంచెం ఇలా వ్యూ అయితే చాలా బాగుంది కదా నైట్ టైంలో. ఆ వ్యూలో కొన్ని ఫొటోస్ దిగుదామనేసి ఇటు సైడ్ అయితే వచ్చేసాము. చూడండి ఆ సిటీ మొత్తం లైట్స్తో ఎలా కనిపిస్తుందో. నార్మల్గా ఉన్న డేలోనే ఇలా కనిపిస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి, దివాళీ రోజు ఎలా లైట్స్తో మెరిసిపోతుంది మన సిటీ మొత్తం. సో ఈ వ్యూలో కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా వెళ్దామనేసి ఇంటికి బయలుదేరిపోదామనేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఈ వ్యూలో నాకైతే చాలా నచ్చిందండి ఈ వ్యూ.
ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అనేది కంపల్సరీ. మెయిన్గా ఆడవాళ్ళకైతే ఫొటోస్ అనేది కంపల్సరీ. ఆ ఫొటోస్ దిగడానికి రెడీ అవుతారు చాలామంది. సో మా ఆయనకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు ఫొటోస్ దిగడానికి. కానీ నేనైతే ఆ ఫొటోసే కదా తర్వాత మన లైఫ్ లాంగ్ మెమరీస్ అవుతాయి, అందుకే ఒక 2-3 ఫొటోస్ అయినా దిగేసి ఇట్లా రిటర్న్ అయిపోతాం అన్నమాట. సో మేము స్టార్టింగ్ గుడికి వెళ్ళేటప్పుడు అయితే అస్సలు ఒక్క కోతి కూడా లేకుండే అనమాట. కానీ ఇప్పుడు మేము రిటర్న్ అయిపోయే టైంకి చాలా చీకటి అయిపోయింది కదా, చాలా కోతులు ఉన్నాయి. సో నెక్స్ట్ రిటర్న్ అయ్యే టైంలో ఇలా ఓ 2 గాజులు సెట్లు గాజులు కొనుక్కొని, అప్పటికే చాలా స్టాల్స్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. సో మా పాపకు ఒక బొమ్మ కొనిచ్చేసి నేను 2 గాజులు సెట్లు తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట, రిటర్న్ అయిపోతున్నాం. సో ఇక్కడ ఇవే స్టాల్స్ కాదండి, ఇంత తక్కువ స్టాల్స్ ఎప్పుడూ ఉండవు. అంటే మేము వెళ్ళే టైంకి చీకటి అయిపోయింది కాబట్టి సగం స్టాల్స్ అన్నీ క్లోజ్ చేసేసారనమాట. సో మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ వెళ్తే ఫుల్ రష్ ఉంటుంది, ఫుల్ స్టాల్స్ ఉంటాయి. సో బయట దొరికేవే అన్నీ ఇక్కడ దొరుకుతాయి, ఏమంత స్పెషల్గా అయితే ఉండవు. కంపేర్ చేస్తే బయటే కొంచెం తక్కువ ప్రైసెస్కి కూడా దొరుకుతాయి. సో బయట కొనుక్కోవడమే బెస్ట్ అనిపిస్తుంది నాకు ఇలాంటి ప్లేసెస్కి వస్తే. సో ఇదండి ఈసారి karthikamasam లో మా పూజ Keesaragutta లో ఇలా జరిగింది. మీరు కూడా karthikamasam లో కంపల్సరీ Keesaragutta కు వెళ్తారా? వెళ్తే ఎప్పుడు వెళ్తారో కామెంట్ చేసి చెప్పండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ karthikamasam లో మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక ఆ శివయ్య నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. Thank you for watching.